హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు ఎంతో హెల్దీ రాగిజావ అండి. హెల్దీ అని ఎందుకన్నానంటే మనం ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునే రాగిజావ కాదండి. దీంట్లో మనం చక్కగా డ్రై ఫ్రూట్స్కి సంబంధించినవి, అలాగే మనం ఆరోగ్యకరమైన గింజలను చేర్చి రాగిజావ ఎలా పెట్టుకోవాలో మీకు చక్కగా వివరించి, అలాగే తయారు చేసే విధానం కూడా మీకు చూపిస్తాను. ఈ రాగిజావ ఎంత ఆరోగ్యకరం అంటే ఇదిగోండి, ఈ విధంగా తయారు చేసుకోవాలి. మొదట చక్కగా మనం ఆరు ఆరు బాదం పప్పులు, అలాగే ఒక అర స్పూను సన్ఫ్లవర్ సీడ్స్, ఒక అర స్పూను గుమ్మడి గింజలు, ఒక అర స్పూను చియా సీడ్స్, ఒక పావు స్పూను అవిసె గింజలు, వీటిలన్నిటిని వేసుకుని రాత్రిపూటే నానబెట్టుకోవచ్చండి. రాత్రిపూట నానబెట్టుకుంటే చక్కగా నానిపోయి ఉంటాయి. అలా కాకుండా మార్నింగ్ కూడా మనం అప్పటికప్పుడు తయారు చేసుకోవాలంటే ఒక గంట ముందు వీటిల్ని ఇలా ప్రిపేర్ చేసి వాటర్ పోసి నానబెట్టుకుని ఉంచుకోవాలి. అలాగే రాగిపిండిని మనం చక్కగా ఇలా బౌల్లో వేసుకుని ఒక ఒక చిన్న కప్పు రాగిపిండిని బౌల్లో వేసుకుని వాటర్ పోసి ఇలా కలుపుకుని సిద్ధం చేసి ఉంచుకోవాలి. రాగిపిండి కూడా మనం చక్కగా నైట్ పూటే నానబెట్టేసుకుంటే అలా కూడా చేసుకోవచ్చండి. నైట్ పూటైనా నానబెట్టుకుని వాటర్ పోసి నానబెట్టుకుని ఉంచుకోవచ్చు. అలా కాకుండా మార్నింగ్ టైంలో కూడా మనం ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. ఇది చక్కగా ఎంత హెల్దీ ఫుడ్డోనండి. వారానికి రెండు సార్లు పిల్లలైనా తాగొచ్చు, పెద్దవాళ్ళైనా తాగొచ్చు. పిల్లలకి చక్కగా మనం తయారు చేస్తూ చెప్తాను. ఇలా తయారు చే తయారు చేసి పెట్టుకున్న ఈ రాగిపిండి పౌడర్ కలిపిన వాటర్ని ఇలాగా సిద్ధం చేసుకోవాలి. అలాగే డ్రై ఫ్రూట్స్ చెప్పాను కదండి, బాదం మనం పిల్లలకి ఇచ్చేటట్టయితే అంజీరా అలాగే ఖర్జూరం కూడా వేసుకోవచ్చండి. పెద్దవాళ్ళు తాగేటట్టయితే అంజీరా ఖర్జూరం అయితే కొంచెం షుగర్ కానీ అవి ఉన్న వాళ్ళకి అంత మంచిది కాదని నేను ఇప్పుడు పెద్దవాళ్ళకి పిల్లలకి సంబంధించింది చూపిస్తున్నాను. ఇప్పుడు మనం నేను ముందు రోజు రాత్రే చక్కగా ఇలాగా ఇలా నానబెట్టుకుని ఉంచుకున్నాను. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా మెత్తటి పేస్ట్లా తయారు చేసుకుంటే మనం రాగి జావలో కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. ఇదిగోండి, చక్కగా రెండు కప్పులు వాటర్ పోసుకుని, రెండు గ్లాసులు వాటర్ పోసుకుని దాంట్లో మనం పెద్దవాళ్ళకి ఇచ్చేటట్టయితే ఉప్పు చేర్చుకోవాలండి. అదే పిల్లలకైతే కొద్దిగా బెల్లముని ఖర్జూరం చేర్చుకుని ఇవ్వాలి. ఇలా తయారైన ఈ మిశ్రమాన్ని మరుగుతున్న నీళ్ళలో వేస్తే మనం చక్కగా మనకి రాగిజావ తయారవుతుంది. చక్కగా తయారయ్యాక మనం దీనిని వేడి తగ్గాక చూపించాను కదండి, బాదం, pumpkin seeds, sunflower seeds, chia seeds, అవిసె గింజలు రాత్రి నానబెట్టుకుని పేస్ట్ చేసుకున్న దానిని చల్లారి పెట్టుకున్నాక దీంట్లో కలుపుకోవాలి. ఈ రాగిజావ ఇలా చక్కగా మరగబెట్టుకుంటే ఎంతో రుచికరమైన రుచికరమైన రాగిజావ తయారవుతుందండి. దానిలో మనం తలుపులన్నీ వేసేసి ఉంచాను. ఈ లోపు మా పనమ్మాయి ఎవరికే బెల్ కొట్టేస్తుంది. కొంచెం స్పీడ్గా చెప్తున్నాను, ఏమనుకోవద్దు. ఇలా చక్కగా రాగి జావని మనం సిద్ధం చేసుకుని అది చల్లారాక మనం ఆ డ్రై ఫ్రూట్స్ జ్యూస్ని మనం దీంట్లో యాడ్ చేసుకోవాలండి. ఇలా తయారు చేసుకుని మీకు కూడా ఎలా కుదిరిందో నాకు చెప్పండి. ఈ వీడియో చూసి మీరు లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను ఫర్దర్గా పెట్టే పోస్ట్స్ అన్నీ మీకు రీచ్ అవుతాయండి. ఈ రాగిజావ చక్కగా వారానికి రెండు సార్లు ఇలా తాగితే చక్ ఎంతో ఆరోగ్యం చేకూరుతుందండి. చక్కగా చల్లారిపోయింది. దీంట్లో మనం తయారు చేసుకున్న డ్రై ఫ్రూట్స్ చేర్చుకుని, డ్రై ఫ్రూట్స్ జ్యూస్ చేసు చేర్చుకుని ఈ రాగిజావ ఈ రాగి జావలో చక్కగా డ్రై ఫ్రూట్స్ మనం మిక్సీ పట్టుకుని ఉంచుకున్నాం కదండి, దాన్ని చేర్చుకుని చక్కగా కలుపుకోవాలి. ఇది ఇది ఎలా ఉందో మీరు కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. మీరు కూడా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో మీ అమూల్యమైన అభిప్రాయాల్ని నాకు షేర్ చేయండి. చక్కగా రుచికరమైన ఈ డ్రై ఫ్రూట్ డ్రై ఫ్రూట్స్ రాగిజావ మీకు నచ్చిందండి? నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you. Like, share, comment మాత్రం మర్చిపోవద్దు.
ఈ రాగిజావ తరచుగా నేను కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉంటానండి. చక్కగా వారానికి రెండు సార్లు మనం పిల్లలకైతే చెప్పాను కదండి, ఖర్జూరం, అలాగే ఖర్జూరాన్ని కూడా మనం డ్రై ఫ్రూట్స్లో కలిపి పేస్ట్ చేసి కలిపి ఇవ్వచ్చు. అదే పెద్దవాళ్ళకైతే నిమ్మరసం పిండి ఇస్తే చాలా మంచిదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you. రెగ్యులర్గా చేసుకునే రాగిజావ కాదండి ఇది. మనం డ్రై ఫ్రూట్స్, అవిసె అవిసె గింజలు, చియా సీడ్స్, సన్ఫ్లవరు, గుమ్మడి గింజలు, బాదం ఇవి వేస్తాం కదండి. ఎంతో హెల్తీ ఫుడ్ అని చెప్తున్నానండి. చక్కగా మార్నింగ్ పూట ఒక్క కప్పు తాగితే ఆ రోజంతా ఎంతో ఉత్సాహంగా ఆరోగ్యంగా ఉంటామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you. ఇంత చక్కగా తయారు చేసిస్తే పిల్లలు ఎందుకు తాగరండి? అలాగే పెద్దవాళ్ళకు కూడా నిమ్మరసం వేసిస్తే చాలా మంచిది.